Guys, నేను మీ RK. Welcome to RK Army Fitness Club. First of all ఈ వీడియో సేవ్ చేసుకోండి, ఒక 10 మందికి షేర్ చేయండి. రన్నర్స్ మీకోసమే ఫిట్నెస్ డైట్ గురించి మీ ముందరకు నేను వచ్చిన సింపుల్ షేక్. సో చాలామంది మిల్క్ షేక్ అని చెప్పేసి, తొక్క తోటకూర అని చెప్పేసి ప్రైవేట్గా అవి సంథింగ్ ప్రోటీన్స్ అవి ఇవి తెచ్చుకుంటారు. మీ అందరి కోసం సింపుల్గా మనము ఒకటి ఎనర్జీ, ఒకటి ఐరన్ కావచ్చు, తర్వాత నెక్స్ట్ ప్రోటీన్ కావచ్చు, తర్వాత కాల్షియం కావచ్చు, ఎవ్రీథింగ్ ఏవైనా కానీ బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఆ జ్యూస్ని ఎట్లా రెడీ చేసుకోవాలనే దాని గురించి నేను చెప్తా. సింపుల్గా బాగా నోట్ చేసుకోండి. మళ్ళీ నేను మర్చిపోతుంటే నాకు జర మతిమరుపు ఎక్కువ, గుర్తుపెట్టుకోండి. ఏం లేదు, ఒక బనానా తీసుకోండి, చిన్న చిన్న పీసెస్ చేయండి, మిక్సీ జార్లో వేసేయండి. ఆ తర్వాత అందులో ఒక 100 ml milk పోయండి, ఒక 50 ml water పోయండి. తర్వాత దానికి తగినంత బెల్లం వేయండి. తర్వాత 2 స్పూన్లు లేదా 3-4 స్పూన్లు హనీ కలపండి. ఆ తర్వాత నెక్స్ట్ మనం రాత్రిపూట నానబెట్టుకున్న ఆ బాదం ఏవైతే ఉంటాయో ఆ బాదం ఒక 8 బాదం పప్పులు, తర్వాత నెక్స్ట్ ఒక 5-6 గల్లా కాజు, తర్వాత గుమ్మడి గింజలు, తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్, తర్వాత కొన్ని ఒక 20 గ్రామ్స్ అనుకోండి, 20 గ్రామ్స్ నువ్వులు తీసుకోండి. ఓకే, నువ్వులు తీసుకోండి. దాని తర్వాత ఒకటి నానబెట్టిన ఖర్జూర తీసుకోండి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసేయండి. దాంతో పాటు మర్చిపోకండి, ఖచ్చితంగా ఒక అంజీర్ వేయండి. వేసి బాగా మిక్సీ పట్టండి. మిక్సీ పడితే దాదాపు ఒక 600 ml, ఒక 500 ml వరకు వస్తుంది. బాగా చిక్కగా ఉందనుకో లైట్ కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా కలుపుకొని మంచిగా ఆఫ్టర్ వర్కౌట్ ఏదైతే మీరు వర్కౌట్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత గ్రౌండ్లో మీరు ప్రాక్టీస్ చేస్తారో, గ్రౌండ్లో మీరు వాకింగ్ చేస్తారో, ఏదైతే మీరు సంథింగ్ ఎవ్రీథింగ్ ఏ గేమ్ అయినా సరే, కబడ్డీ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, హాకీ కావచ్చు, తర్వాత నెక్స్ట్ రన్నింగ్ కావచ్చు, వాకింగ్ కావచ్చు, జాగింగ్ కావచ్చు, ఎవరికైనా సరే మంచి ఫిట్నెస్ డైట్ మీరు మెయింటైన్ చేసిన తర్వాత 20 రోజుల్లోనే మీ బాడీ ఒక షైనింగ్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ జ్యూసెస్, తర్వాత నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్, తర్వాత నెక్స్ట్ నువ్వులు, తర్వాత మిల్క్, తర్వాత నెక్స్ట్ ఖర్జూరా, ఇవన్నీ కంప్లీట్గా నీ బాడీని మొత్తం షైన్ చేసేస్తాయి. నువ్వు ఏవేవో సంథింగ్ అవి తొక్క తోటకూర సమోసా అని చెప్పేసి ఫాస్ట్ ఫుడ్ అని చెప్పి వీటన్నిటికీ డబ్బులు ఖర్చు పెడతావు. ఓ 30 రూపాయలు ఖర్చు పెట్టినావు అనుకో, 30 రూపాయలు ఖర్చు పెట్టినావు అనుకో, 6 బనానాలు వస్తాయి. దాదాపు నువ్వు ఒక 2000 3000 ఒక్కసారి ఖర్చు పెట్టినావు అనుకో, 2 నెలలకు సరిపడేటన్ని బాదం పప్పులు వస్తాయి. తర్వాత నెక్స్ట్ అంజీరా వస్తుంది, తర్వాత కాజు వస్తుంది, తర్వాత కిస్మిస్ వస్తుంది, తర్వాత ఖర్జూరా వస్తుంది. ఇవన్నీ తీసుకొచ్చి పక్కన పెట్టుకోవచ్చు. ఏంటంటే మనం ఏదే కానీ ఒక డైట్ రూపంలో ఒక క్వాంటిటీలో తీసుకోవాలన్నట్టు. మనం ఏదో గుత్తపట్టినట్టు ఇక బాదం పప్పులు ఉన్నాయిగా అని చెప్పేసి ఏదో మిక్చర్ తిన్నట్టు నోట్లు వేసుకొని నములుకుంటూ పోయినామంటే అది 1 డేలో అయిపోతుంది. ఏదే కానీ అందుకోసమే నేను చెప్పింది, ఒక 8 బాదం పప్పులు, ఒక 4-5 కాజు, తర్వాత నెక్స్ట్ కొన్ని కిస్మిస్లు, తర్వాత ఒక ఖర్జూరా, తర్వాత ఒక అంజీర్, ఇవన్నీ వేసి ఒక 20 గ్రాములు నువ్వులు, ఇవన్నీ కంప్లీట్గా వేసేసి మంచిగా మిక్సీ జార్లో వేసి మంచిగా మిక్సీ పట్టి నీట్గా తాగిరంటే కథం. ఆఫ్టర్ వర్కౌట్ తర్వాత తాగిరంటే మాత్రం ఇంతకు మించిన డైట్ లేదు. దాని తర్వాత ఒకవేళ టిఫిన్ రూపంలో ఏదైనా తీసుకున్నారనుకో, టిఫిన్లో ఇడ్లీ, ఒకవేళ ఇడ్లీ ఉందనుకో, ఇడ్లీ ఒక 4 ఇడ్లీలు తీసుకుంటే మీకు మస్తు అవుతుంది. వెయిట్ లాస్ కావాలనుకున్నారనుకో, దాంట్లోనే ఏం చేయాలా, జార్లోనే ఏం చేయాలా, ఒక 50 గ్రాములు ఓట్స్ వేసి మిక్సీ పట్టిరనుకో కథం కంప్లీట్, వెయిట్ లాస్ కూడా కంప్లీట్ అయిపోతుంది. లేకపోతే సపరేట్గా మీరు ఫుడ్ లాగా వేసుకొని టిఫిన్ రూపంలో వేసుకొని తినాలి అనుకుంటే అవే ఓట్స్ను మళ్ళీ వాటర్లో వేసి నానబెట్టేసి ఒక 300 ml water పోసేసి దాంట్లో ఇంతంత బెల్లం ముక్క సరిపడినంత బెల్లం వేసేసి మసులుతోటి నీళ్ళు మసులుతోటి మంచిగా ఓట్స్ అందులో కలిపేసినంటే మళ్ళీ ఇంత ముద్దలాగా మంచిగా ఒక దాదాపు ఒక 250 గ్రాములు మంచిగా ఓట్స్ తిన్నారంటే 15 డేస్లో వెయిట్ లాస్ మొత్తం కంప్లీట్గా అయిపోతారు. కోర్ ఫిట్నెస్ ఇవన్నీ చేసుకుంటే మంచి ఫిట్నెస్. ఎవరికైనా సరే 50 సంవత్సరాలలో అయినా సరే 70 సంవత్సరాలలో అయినా సరే ఈ డైట్ చాలా బాగుంటుంది. ఈ షుగర్ పేషెంట్స్ కంటే కొన్ని వాడాలి, కొన్ని వాడద్దు, అది మీకు కూడా తెలుసు. బెల్లం కూడా వాడద్దు అసలు యాక్చువల్గా చెప్పాలంటే షుగర్ పేషెంట్స్. సో చెప్తున్నా, మీ అందరికీ చెప్తున్నా, ఈ డైట్ మాత్రం మంచిగా మెయింటైన్ చేసారంటే మీకు చాలా చాలా అంటే చాలా రికవర్ అయిపోతుంది బాడీ, కంప్లీట్ రికవర్ అవుతుంది. మార్నింగ్ తాగొచ్చు, ఈవినింగ్ తాగొచ్చు. వర్కౌట్ అయిపోయిన తర్వాత మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ తాగొచ్చు. బనానాది ఏముంది చెప్పండి, మిల్క్ ప్యాకెట్ ఏముంది, ఒక 10 రూపాయలు మిల్క్ ప్యాకెట్, ఒక 10 రూపాయలు మిల్క్ ప్యాకెట్, చిన్న మిల్క్ ప్యాకెట్ ఉంటుంది కదా. ఇప్పుడు సిటీలో ఉండేటోళ్ళు అయితే ఆల్మోస్ట్ అయితే మీకు న్యాచురల్గా అనేది ఏమి ఉండదు. ఏదో తిరుమలను అదో ఇదో ఏదో ఒకటి మంచి ఒక మిల్క్ ప్యాకెట్ తెచ్చుకోవాలి, వేసుకొని కలుపుకొని తాగేది అంతే. ఇంకా మనకు సపరేట్గా మన ఊర్లలో లాగా పోయి పావు లీటర్ పోయి అర్ధ లీటర్ పోయి అనేది బూతులలో పోయి తెచ్చుకునేది అయితే హైదరాబాద్లో ఉండదు. సో మీకు అర్థమైందా? మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నా. సో ఈ డైట్ని మెయింటైన్ చేసి ఆఫ్టర్ వర్కౌట్ తర్వాత తాగినామంటే, ఒకవేళ ఎర్లీ మార్నింగ్ లేస్తే మంచిగా ఈ డైట్ మొత్తం కంప్లీట్ చేసుకొని ఒక బాటిల్లో పోసుకొని మంచిగా గ్రౌండ్కి పోయి ఆఫ్టర్ వర్కౌట్ తర్వాత అక్కడనే తాగేసిన అంటే ఇంకా సూపర్. గుర్తుపెట్టుకోండి, మన మంచి మంచి ఇంపార్టెంట్ వీడియోస్ రావాలి అంటే మాత్రం, మన నుంచి రావాలంటే మాత్రం లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you very much, thank you very much. మీ అందరికీ ఆల్ the best and జై జవాన్ జై కిసాన్.